హాయ్ అండి. మా ఇంటి చుట్టుపక్కల మొత్తం తీగ చిక్కుడు పెట్టారనమాట మా మామయ్య గారు. అవి ఇప్పుడు మేము హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇది రెండు రకాలుగా పెరిగింది. ఒకటేమో తీగ చిక్కుడు, ఇంకొకటి గెన చిక్కుడు అనమాట. ఇది చిన్నగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదేమో తీగ చిక్కుడు, ఇది పొడవుగా ఉంటుంది. మా పాప పుట్టినప్పుడు ఈ విత్తనం మా మమ్మీ మాకు ఇచ్చిందనమాట, మా ఇంట్లో పెట్టుకోండి అని చెప్పి. అప్పుడు పెట్టిన విత్తనం అనమాట. 3 ఇయర్స్ నుంచి ఇదేగా కాపు పెడుతున్నాము. ఇంటి చుట్టూ పెట్టారు మా మామయ్య గారు. ఇది ఆగస్ట్ సెప్టెంబర్ అలా పెడితే ఇప్పుడు చాలా బాగా వచ్చిందనమాట. డే బై డే ఆల్మోస్ట్ ఒక 5 to 10 kgs లాగా వస్తుంది చిక్కుడు. చాలా బాగా పెరిగింది. ఈ టైంలోనే చిక్కుడు కాయలు చాలా వస్తాయి. అందుకని చెప్పి మొన్న మేము న్యూ ఇయర్కి వెళ్ళినప్పుడు ఇవి మేము హార్వెస్ట్ చేసామన్నమాట. చాలా చాలా బాగుంది. కొంచెం గింజలు ఇష్టపడే వాళ్ళు కొంచెం ముదిరిన తర్వాత తీసుకొని ఇవి తెంపి కూర వండుకోవచ్చు, టమాటాలాగా కానీ ఫ్రైగా కానీ. లేదు గింజలు ఇష్టం లేని వాళ్ళు దీని పొట్టుతోని కూడా చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై చేసుకుంటే లేతగా ఉన్న చిక్కుడుకాయలతో ఫ్రై చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి రెండు నేను వండానన్నమాట ఇంట్లోకి. చాలా చాలా బాగుంది. మా మామయ్య గారు మేము ఎవరం లేనప్పుడు తనకి ఒక 10 కాయలుంటే సరిపోతుంది ఒక్కరికి. తను వండేసుకొని తింటారు. మిగిలిందంతా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. ఎందుకంటే తనొక్కరికి ఇది చాలా ఎక్కువైపోతుందని. అప్పుడు మా కోవిడ్ టైంలో మేము మా ఇంట్లో ఉన్నప్పుడు అక్కడే ఉన్నామన్నమాట 2 ఇయర్స్ కోవిడ్ టైంలో. అప్పుడు మా కోసం అని చెప్పి ఇంట్లోకి అంత అవసరం పడుతుంది, చాలామంది ఉన్నాం కాబట్టి అని చెప్పి ఎక్కువ చెట్లు పెట్టారు. అదే అలవాటుగా అయిపోయింది. ఇంటి చుట్టూ బంగ్లా పైన కింద పెరట్లో షాప్ ఉందన్నమాట. మామయ్య గారు గిర్ని నడుపుతారు. దాంట్లో కూడా చాలా దాని చుట్టూ చాలా పెట్టారు. ఇదంతా ఓన్లీ బంగ్లా పైన మేము హార్వెస్ట్ చేసింది అనమాట. ఓన్లీ పైనే ఇంత వచ్చింది. ఇంకా మేము కింది సైడ్ వరకు వంగి తెంపలేదండి. ఎందుకంటే పాతకాలం నాటి బిల్డింగ్ కాబట్టి ఒకవేళ గోడ కొంచెం పలచబడి ఉంటే కష్టం అవుతుంది అని చెప్పి తను మా మావయ్య గారు తనే పెంచారనమాట. తనకి అన్ని రకాలుగా వ్యవసాయం ఎలా చేయాలి అన్నది తెలుసు. కానీ కరీంనగర్కి మూవ్ కావడం వల్ల ఇంటి చుట్టుపక్కల ఎంత ప్లేస్లో అయితే చేయగలరో అంతే చేస్తున్నారు. కానీ తనకు వరి, జొన్నలు, రాగులు ఇవన్నీ తెలుసు అనమాట. ఎలా పెంచితే అవి వ్యవసాయం చేయడం కంప్లీట్గా తెలుస్తుంది పల్లెటూరు వాళ్ళకి. ఆయన అక్కడే ఉన్నారు చాలా సంవత్సరాలు. తర్వాత ఉపాధి కోసం అని చెప్పి కరీంనగర్ రావడం జరిగింది. అప్పటి నుంచి ఇంటి చుట్టే తను ఎంత చేయగలరో చేశారు. తర్వాత మా అత్తగారి వారికి బర్రెలు ఉండేవన్నమాట. చాలా సంవత్సరాలు అవి వాటితో పాటు కోళ్ళ ఫారం కూడా నడిపేవారు. అవి కూడా ఉండేవి. అందుకని చెప్పి మా ఆయనకు కంప్లీట్గా బర్రెల గురించి, కోళ్ళు, ఈ వ్యవసాయం కొద్దిగానే తెలుసు. కానీ బర్రెలును కోళ్ళు ఆయనకు కూడా చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఇంట్లో మా మామయ్యకు చేదోడు వాదోడుగా ఉండేవారు. తర్వాత మేము ఎప్పుడైతే కోవిడ్ టైంలో వెళ్ళామో అప్పుడు ఈయన కూడా నేర్చుకోవడం స్టార్ట్ చేశారు. ఈయనతో పాటు మా బాబు, పాప డెలివరీకి అని వెళ్ళాం కాబట్టి పాపకు అప్పుడు అంతా తెలీదు. తను నడిచే టైం వరకల్నే కొంచెం కొంచెం చూసింది చెట్లు అని. ఇప్పుడు చాలా ఎంజాయ్ చేస్తుంది తను. ఇది మా గిర్ని వెనకాల ఉన్న ప్లేస్లో పెట్టిందనమాట చిక్కుడు పాదు. ఇది కూడా మంచిగా వచ్చింది. ఇది గని చిక్కుడు, కొంచెం స్కిన్ అనేది దానిది లా ఉంటుందన్నమాట. ముదురు అయితే దీన్ని తినలేము. చాలా రోజుల కిందటి చిక్కుడు గింజలు కూడా మా దగ్గర ఉన్నాయి. అవి ఏంటంటే గుడాల్లాగా అలా వేసుకొని తింటే బాగుంటాయని చెప్పి చాలా వాడతారు. అవి కూడా ఉన్నాయన్నమాట మా ఇంట్లో లాస్ట్ ఇయర్వి. దీనికంటే ముందు ఈ ఏరియాలో మొత్తం మేము కందులు పెంచాము. ఆ కందులంతా హార్వెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇవి వదిలేసామన్నమాట ఆ ప్లేస్ కొన్ని రోజులకని చెప్పి. వదిలేసిన తర్వాత అది కొంచెం కొన్ని రోజులకి మళ్ళీ వేరే ఒక వాన అలా పడినప్పుడు పెసర్లు అలుకుతారు మావయ్య. అలా తనకు తెలుసు అనమాట ఈ సీజన్లో ఏది వస్తుంది అన్న దాన్ని బట్టి చాలా బాగా చేస్తారు. ఇవి రెండు బుట్టల నిండా నేను హార్వెస్ట్ చేసినవి ఇవి. ఒక రోజులో దాదాపు ఒక 2-3 అవర్స్ మేము చేస్తే ఈ హార్వెస్ట్ వచ్చింది. ఇంకా చెట్లపైన చాలా కాయలు ఉన్నాయన్నమాట. కానీ నాకు చాలు, నేను హైదరాబాద్ తీసుకొచ్చుకున్నాను, మా చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చాను, ఇది సరిపోయింది నాకు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.